100 రూపాయలు ఎక్స్ట్రా అయ్యింది,
హ్మ్.
కానీ ఎవడూ రాడు బయటికి. తిట్టుకుంటారు, టీ బంకుల దగ్గర కూర్చుని తిట్టుకుంటారు, ఇంట్లో నలుగురు కూర్చున్నప్పుడు తిట్టుకుంటారు.
హ్మ్. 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 అవును. ఆ బిల్లు చూసినప్పుడు ఖచ్చితంగా తిట్టుకుంటారు.
ఇవాళ ప్రజలు ప్యానిక్లో ఉన్నారండి.
హ్మ్. ఇంకానా? హ్మ్.
మాట్లాడితే ఏదో ఒక పథకాలు తీసేస్తారు, లేకపోతే బెదిరిస్తారు.
అవును.
ఎందుకు మనకి పెంట అంతా? ఓట్లు వచ్చినప్పుడు చూసుకుందాం.
హ్మ్. హ్మ్.
ఈలోపు మాట్లాడితే ఎవరికి సెక్యూరిటీ ఉంది?
హ్మ్.
కాబట్టి ఎవడు మాట్లాడడు.
అంటే ఒకటి సార్ ఇంకో విషయం కూడా, అంటే కొన్ని కొన్ని సందర్భాలు ఎందుకు అలర్ట్ అవుతున్నారు అనాల్సి వచ్చిందంటే, ఇప్పుడు 1,50,000 పింఛన్లు పోతున్నాయి, 3.5 లక్షల పింఛన్లు పోతున్నాయి అన్నప్పుడు ఒక పక్క ఈ ప్రచారం జరుగుతుండగానే పింఛన్కి సంబంధించి ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఈసారి 3 నెలలకు ఒకసారి అయినా పింఛన్ తీసుకోవచ్చు, పింఛన్దారుడు ఎవరైనా మరణిస్తే ఇమీడియట్ గా వాళ్ళ భార్యకో లేదంటే భార్య మరణిస్తే భర్తకే ఇచ్చేస్తారు, ఇలాంటి కొత్త తీసుకొచ్చారని వీళ్ళు చేస్తున్న ప్రచారం ఒకటి డైవర్షన్ అవ్వచ్చు, లేదంటే రెండోది అలర్ట్ అని ఎందుకు అనుకోకూడదు.
దాంట్లో అలర్ట్ ఏమవుతుంది అంట? అలర్ట్ అంటే ఏంటి? ప్రభుత్వం ఆపేయటం. ఆపట్లేదు కదా, డైవర్షన్ ప్రచారమే చేస్తున్నారు. ఇప్పుడు పింఛన్లు ఆపేస్తున్నారు అంటే, పింఛన్లు ఆపేస్తున్నారు అన్నది అధికారికంగా వాళ్ళే చెప్తున్నారు కదా.
అంటే అది కూడా లెక్క ప్రచారమే కానీ ఆపారు అనేది ఇంకా అధికారికంగా ధృవీకరించలేదు.
ఓ పక్కన దొంగ పెన్షన్లు ఉన్నాయి, దొంగ పెన్షన్లు ఉన్నాయి, 3 లక్షలు అనర్హులు అని వాళ్ళే చెప్తున్నారు కదా.
అదే అనర్హులు అంటున్నారు.
ఇప్పటికి 3 లక్షలు తేలింది, ప్రైమరీ చూస్తే లక్ష తేలింది, ఇంటింటికి ఎతికితే టోటల్గా చూస్తే 3.5 లక్షలు తేలింది, ఇంకా చాలా ఉంది.
అంటే మొన్న ఏం చెప్పింది కూడా ఆయన డోల బాల వీరాంజనేయ స్వామి చెప్పింది కూడా, అనర్హులు మాత్రమే తీసేస్తున్నాం, ఒక్కొక్కటికి 2 సార్లు వెరిఫై చేస్తున్నాం, అనర్హులు అయితే ఏర్పారేస్తాం అన్నాడు. ఆ లెక్క అంటే ఆ సంఖ్య చెప్పలేదు వాళ్ళు అఫీషియల్ గా, పేపర్లో వచ్చింది కరెక్టే కానీ 3.5 అని.
ఎట్ట చెప్తారు? తీసేసేవాడు అలా అనర్హుడే, ప్రభుత్వం తీసేస్తే అనర్హుడే.
అంతే. అవును అవును.
అనర్హులకి పింఛన్లు ఇవ్వట్లేదా? ఇస్తున్నారు, నిజం అది, మనకు తెలియదే ఏంటి అది? మనమే ఎన్నిసార్లు చెప్పుకోలేదు అది.
అదే అదే. అవును అవును.
ఇప్పుడు as per central government norms ప్రకారం 95 లక్షల మందికి వైట్ రేషన్ కార్డులు ఉంటే మిగతా రాష్ట్ర ప్రభుత్వం తరపున 1,50,00,000 మందికి ఉంది. అధికారికంగా ఈనాడు రాసిన లెక్కే కదా అది. 54 నుంచి 55 లక్షల మంది వైట్ రేషన్ కార్డు హోల్డర్లు ఉన్నారు.
అవును.
వాళ్ళలో కనీసం 30 లక్షల మందికి పెన్షన్ ఉండదా? 30 లక్షల మంది అంటే మరి అనర్హులే కదా.
అంతే. అవును.
మరి వాళ్ళని తీసేయచ్చు వీళ్ళు రూల్ ప్రకారం. తీసేస్తే ఏమవుతుంది? దాన్ని ఏమైనా ఆపుతామన్నారా? దాన్ని కవర్ చేసుకోవడానికి అట్లా 3 నెలలు, 3 నెలలకి పింఛన్ ఇవ్వడానికి నువ్వు దీనికి సంబంధం ఏంటి అసలు?
లేదు. అదే కదా.
అంటే ఇప్పుడు ఎవడన్నా కనుక మీ పెన్షన్ తీసేశానంటే నువ్వు వెరిఫై చేసుకోవాయా, మళ్ళీ మాట్లాడదామని చెప్తారు. ఇట్లా 3-4 సార్లు తిరిగినప్పుడు అన్నారనుకో, నువ్వు బయట మాట్లాడావనుకో, ఇది నీకు ఇవాళ కాకపోతే రేపు 2 నెలలు కల్పిస్తారు, లేకపోతే ఎల్లుండి 3 నెలలు కల్పిస్తారు. నువ్వు బయట మాట్లాడావనుకో నీ శాంతం ఆగిపోద్ది, నీ ఇష్టం అన్నారనుకో.
అవును. అవును.